Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. కమ్యూనిటీలో పోస్ట్ పెట్టేసరికల్లా ఏమైందక్క, మళ్ళీ సడన్గా ఏమైంది, ఎందుకోసం అని చెప్పేసి అని one week to ten days ఉండనని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అని వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారండి. చాలా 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 thanks అండి మీ అభిమానానికి. అన్ఎక్స్పెక్టెడ్గా కొద్దిగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి అని ఉండను అని చెప్పేసి అని మెసేజ్ చేశాను. మెయిన్ ఇంకొకటి ఏమని చెప్పేసేసానంటే ఓన్లీ వీడియోస్ కోసం అని చెప్పేసి అని కాకుండా కూడా కస్టమర్స్ కూడా చాలామంది కూడా నా ఛానల్ని ఫాలో అవుతున్నారు కదండి. సో అందుకోసం అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి నేను పెట్టేసేసాను. స్టేటస్లో అయితే అప్డేట్ చేయలేదన్నమాట. వాట్సాప్ స్టేటస్లో ఓన్లీ కమ్యూనిటీ పోస్ట్ మాత్రమే చేశాను. బట్ చాలామందికి బాగానే రీచ్ అయ్యింది. సో చాలామంది మెసేజ్ చేశారు. నిజంగా అండి చాలా thanks అండి మీ అభిమానానికి మటుకు. సో నాకేమైందో, నాకు హెల్త్ ప్రాబ్లం మళ్ళీ ఏమైందో అని చెప్పేసి అని చాలామంది అలా అడిగారు. బట్ నాకేం కాలేదండి. బట్ మేము అనుకొని వెళ్ళిన పని వేరు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరు. సో అలాగా కొంచెం ప్లానింగ్ అంతా కూడా మళ్ళీ తారుమారైపోయింది. ప్లానింగ్ అంటే అదే వెళ్ళాము కదా one week to ten days అని చెప్పేసి అని వెళ్ళాము. బట్ అనుకోకోకుండా వేరే సిచ్యువేషన్ జరిగేసేసి ఇంకా వన్ వీక్ కల్లా వచ్చేసేసాను. మళ్ళీ వన్ వీక్ వెళ్ళాలండి. ఈ థర్స్డే వెళ్ళేసేసి సో టెన్త్ తర్వాత మళ్ళీ నేను ఫ్రీ అవుతాను. సో ఆఫ్టర్ టెన్త్ మళ్ళీ మీకు కంటిన్యూషన్ వీడియోస్ అయితే వస్తాయి. ప్లస్ టైలరింగ్వి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో టైలరింగ్ వీడియోస్కి కూడా నేను టోటల్గా కూడా ప్లాన్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా అన్ని వీడియోస్ కూడా వస్తాయి. సో ఇప్పుడు కూడా నేను ఒక వీడియో అయితే మటుకు కంటిన్యూ చేశాను అనమాట టైలరింగ్ గురించి. సో అన్ని వీడియోస్ ఎక్కడ కూడా మీకు ఇన్రెగ్యులర్ అయితే అవ్వవండి. ఇప్పుడు కూడా మళ్ళీ వన్ వీక్ ఉండను కాబట్టి టోటల్గా కూడా షార్ట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. సో డైలీ ఒక షార్ట్ అనేది వచ్చేటట్లుగా అయితే మటుకు ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. సో దాని తగ్గట్టుగా వీడియోస్ అయితే బ్రేక్ పడకోకుండా అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ఓకేనా? సో ఆఫ్టర్ టెన్త్ మటుకు మీకు టైలరింగ్ వీడియోస్ కూడా మీకు కంటిన్యూ అయితే అవుతాయి ఇంకా టోటల్గా. సో ఇక్కడ వచ్చేసేసి ఊరికి వెళ్ళాం కదండి వన్ వీక్ బిఫోర్, అంటే ఆ వన్ వీక్ బిఫోర్ అంతా కూడా పెట్టేసిన బ్లౌజెస్ అనమాట. ఇంకా ఫోన్ రాగానే టోటల్గా సో ఫోన్ రాగానే ఎక్కడక్కడ కూడా పెట్టేసేసుకొని మనం అక్కడికే ఇంకా ఎండింగ్తో వెళ్ళిపోయాం మేము. ఇక్కడ వచ్చేసేసి మిషన్స్కి కూడా ఈసారి కవర్ చేయలేదు. మిషన్స్కి కవర్ చేయకపోవడం వలన భారీగా డస్ట్ వచ్చేసిందండి. ఎంత డస్ట్ అంటే అంత క్లీన్ చేసుకోవడానికి మటుకు చాలా టైం పట్టింది. రెండు మిషన్లు క్లీన్ చేసుకునేసరికల్లా కూడా ఎక్కువ టైమే పట్టిందండి. డస్ట్ అనేది క్లీన్ చేసుకోకుండా మనం గిన్నె రన్ చేసామని చెప్పేసి అంటే అసలు వర్క్ చేయాలని చెప్పేసి అన్న ఇంట్రెస్ట్ కూడా రాదండి. థ్రెడ్ బ్రేక్ అవుతూనే ఉంటుంది, క్లాత్ అన్న స్ట్రక్ అవుతుంది, ఇంకా ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తూనే ఉంటుంది అనమాట. నీడిల్స్ ఇరిగిపోతాయి, ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ మిక్స్ అవుతాయండి డస్ట్ అనేది ఉంది అని అంటే నాకు. కాబట్టి కంపల్సరీ కూడా డస్ట్ అనేది లేకోకుండా మిషన్ అయితే మటుకు రెగ్యులర్గా కూడా క్లీన్ చేసుకోండి. అప్పుడే మీకు మిషన్ అనేది లైఫ్ టైం అనేది ఎక్కువగా వస్తుంది, ప్లస్ వర్క్ అనేది బాగా ఉంటుంది.
ఓకేనా? వర్క్ ఫినిషింగ్ కానీ మనకు వర్క్స్ చేస్తున్నా కానీ ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు సాఫీగా మిషన్స్ రన్ అవుతానే కదండి మనకైనా కానీ ఇంట్రెస్ట్ వచ్చేది. సో ఆ వర్క్స్ అనేది మిషన్స్ అనేది సతాయించినాయని చెప్పేసి అంటే మనకు కూడా వర్క్స్ అనేది చేసే కూడా ఇంట్రెస్ట్ అనేది రాదు. ఓకేనా? సో ఇక్కడైతే మటుకు క్లీనింగ్ చేసేసుకొని ఇంకా వర్క్ స్టార్ట్ చేసేకైతే మటుకు రెడీ చేసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసేసి ఇక్కత్ శారీ అనమాట. అదండి ఇక్కత్ శారీ పైన పోచంపల్లి ప్రింట్ అవి వస్తాయి కదా, ఆ శారీ క్లాత్. అయితే వీళ్ళు వచ్చేసేసి శారీ మీద బ్లౌజ్కే వేయమని చెప్పేసి అన్నారు. శారీ మీద బ్లౌజ్కి అయినా సరే వస్తుందా లేదా అని ముందు చెక్ చేసేసి అయితే మటుకు ఫస్ట్ వాళ్ళకు ఈ శారీ బ్లౌజ్ మీద మాత్రమే వస్తుంది, మిగతా దానికైతే రాదు అని చెప్పేసి అంటే క్లాత్ అయితే తీసుకోమని చెప్పారు. అయితే ఇక్కడ వచ్చేసేసి వీళ్ళు నాలుగు చీరలు ఇచ్చారనమాట. వేరే ఊరు నాలుగు చీరలు అయితే పంపించారు. సో ఫోర్ శారీస్ పంపించేసిన తర్వాత వాళ్లకు సింపుల్ కాస్ట్లోనే కావాలి అని చెప్పేసి అన్నారు. Designs only five hundred six hundred ఆ లోపల ఉన్నా కానీ పర్లేదని చెప్పేసి అన్నారు. మినిమం స్టార్టింగ్ అయితే మటుకు ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి అని చెప్పాను. సో అయితే ఆ రేంజ్లో ఉండేటివే పంపించమని చెప్పేసానంటే అన్నీ కూడా డిజైన్స్ అయితే నేను వీళ్ళకి వాట్సాప్ చేశాను. వాట్సాప్ చేసి రిటర్న్ పెట్టేసేసారు కానీ పిక్స్ ఏ శారీకి ఏది అనేది అయితే వాళ్ళు సెలెక్ట్ చేయలేదు. సో కస్టమర్స్ అయితే మటుకు నాకే చాయిస్ అయితే వదిలేసేసారు, ఏ శారీకి ఏది బాగుంటుందో మీరే చూడండి అక్క అని చెప్పేసేసి అని. అయితే ఈ శారీకి అయితే మటుకు సింపుల్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వేశానండి. యాక్చువల్లీ ఆ క్లిప్ అనేది తీసాను కానీ మిస్ అయిపోయింది. నేను డెఫినెట్గా మళ్ళీ ఒకసారి చెక్ చేసేసి మీకు క్లిప్ యాడ్ చేయడానికి అయితే చూస్తాను. లేదని చెప్పేసేసానంటే బ్లౌజ్ ఇంకా నా దగ్గరే ఉంది కాబట్టి రేపు నేను కమ్యూనిటీలో అయినా కానీ పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో కాంబినేషన్ అయితే మటుకు చాలా బాగుంది. సింపుల్ టైంలో, తక్కువ టైంలో అయిపోతుంది. బట్ డిజైన్ సింపుల్గా ఉన్న గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. అంత బాగుంది డిజైన్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. మెయిన్ ఇంకొకటి ఏమని చెప్పేసానంటే డిజైన్స్ చాలా మంది అడుగుతూ ఉండేది ఏమనంటే, అక్క మీ డిజైన్స్ ఎందుకు అంత బాగా ఫినిషింగ్ వస్తున్నాయి, మావెందుకు రావడం లేదని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. డిజైన్స్ అండి, డిజైన్స్ తీసుకునేటప్పుడు సెలెక్ట్ చేసేటప్పుడే బాగా అబ్జర్వ్ చేసేసి నేను తీసుకుంటాను. డిజైన్ కొనుక్కునేటప్పుడైనా సరే ఆ డిజైన్ మనం వేయగలుగుతామా వెయ్యలేమా, ఓకేనా? సో కాంబినేషన్ ఎలాగా ఉంటుంది, ఆ స్టిచ్చెస్ ఎలాగా ఉన్నాయి, అట్లా సెలెక్ట్ చేయడంలోనే చాలా టైం తీసుకుంటాను అనమాట. ఇవి ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు కూడా చెప్పాను, బట్ చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఇంకా కొంతమంది వచ్చేసేసి మాకు చిన్న మిషన్లోనే బాగా వచ్చింది డిజైన్, పెద్ద మిషన్లో మాకు చాలా పతలాగా వస్తుంది అని చెప్పేసి అని అంటున్నారు. సో అది యూజ్ చేసే థ్రెడ్స్ని బట్టి కూడా ఉంటుందండి, మీరు తీసుకునే డిజైన్స్ని బట్టి కూడా ఉంటుంది. ఓకేనా?
సో దాన్ని బట్టి కూడా మనకు ఫినిషింగ్ అనేది డిఫరెంట్ అవుతుంది. అండ్ then ఇంకొక చిన్న టిప్ అండి, క్లాత్ ఫిట్టింగ్ చేసేటప్పుడు చాలామంది అయితే లూజ్ అన్నా పెడుతున్నారు, లేదని చెప్పేసేసానంటే చాలా గట్టిగా అన్నా బిగిచ్చేస్తున్నారు. సో దీనివలన రెండు మిస్టేక్లు అవుతాయి. లూజ్గా పెడితే క్లాత్ అనేది హోల్స్ పడుతుంది, గట్టిగా లాగేసేసి ఫ్రేమ్ బిగించారనుకోండి, మీకు క్లాత్ సైడ్కి తీసిన తర్వాత అంటే ఫ్రేమ్ నుంచి తీసేసిన తర్వాత మీకు ఏదైతే కూడా వర్క్ చేసింటామో ఆ పార్ట్ అంతా కూడా దగ్గర దగ్గరికి క్లాత్ వచ్చేస్తుంది. అంటే కుచ్చు కుచ్చుగా చుట్టూ అంతా కూడా ఒక ఫ్లవర్ వేసామనుకోండి, ఆ ఫ్లవర్ వరకే నీట్గా ఉండదన్నమాట. ఆ ఫ్లవర్ చుట్టూ కూడా కుచ్చు కుచ్చుగా వస్తుంది. అప్పుడు బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఆ కుచ్చు అనేది అలాగనే కనిపిస్తుంది. ఓకేనా? సో దీనివలన మీకు ఒకసారి వచ్చిన కస్టమర్స్ మళ్ళీ ఇంకొకసారి రారు. ఓకేనా? అది మటుకు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. క్లాత్ ఫిట్టింగ్ అయితే మటుకు చాలా నీట్గా చేసుకోండి. లూజు ఉండకూడదు, టైట్ ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మీకు వర్క్ అంతే బాగా మంచిగా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇంకా అక్కడ ఫిట్టింగ్ చేసేసి మిషన్ ఆన్ చేసాం కదా, సో కాంబినేషన్కి అయితే తీసేసాము. So silk thread plus zari thread, only two కలర్స్తోనే ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసేసి కాంబినేషన్స్ అవి యూస్ చేసి ఉండేది. ఆ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదండి క్లిప్ మిస్ అయ్యిందని చెప్పేసి అని. సో ఇక్కడ వచ్చేసేసి నెక్స్ట్ శారీ కలర్స్ అయితే తీసేసాను అనమాట. డిజైన్ ఇక్కడ కూడా సింపుల్ డిజైనే యూస్ చేసాము. ఓల్డ్ is gold అంటారు కదా, అలాగా చాలా అంటే చాలా ఆసంగా ఉందండి డిజైన్, లో కాస్ట్లో అనమాట. సో ఓన్లీ లో కాస్ట్లో అడిగిన వాళ్ళకు ఈ డిజైన్స్ అయితే మటుకు ప్రైజెస్ రాసి పెట్టేసేసుకుంటాను. ఆ ప్రైజెస్లోటివే నేను చూపించేస్తాను కస్టమర్స్కి. సో అక్కడ ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, సింపుల్ డిజైన్స్ అయితే మటుకు రన్ అయిపోతూ ఉన్నాయి. సో టోటల్గా ఆ రోజు సింపుల్ డిజైన్స్ మాత్రమే అండి. ఆ మిషన్లో రెండు, ఈ మిషన్లో రెండు కంప్లీట్ అయిపోయాయి. హెవీగా మళ్ళీ చాలా హార్డ్గా అయితే మటుకు నేను చెయ్యనండి. సో ఎంతవరకు నా కెపాసిటీ ఎంతవరకు నేను అంతవరకు మాత్రమే చేసుకుంటా. నేను ఇంకొకటి ఏమనంటే ఓన్లీ మనీని మాత్రమే టార్గెట్ పెట్టుకుంటానండి. బ్లౌజెస్ ఎన్ని కంప్లీట్ అయ్యాయి అనేది మటుకు చూడను నేను. సో నాకు ఆ రోజు టార్గెట్ మనీ రీచ్ అయ్యిందా లేదా, సో ఇది మాత్రమే చూసుకుంటాను. సో ఇంకా నైట్ వచ్చేసేసి మళ్ళీ బ్లాక్ బ్లౌజ్ అయితే రన్నింగ్ అవుతుంది. ఇంకా ఈ టైం కల్లా కూడా nine thirty around ten ten అయ్యింది. సో అందుకోసమనే లైటింగ్ అనేది డిఫరెంట్గా ఉంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో కాంబినేషన్ కదా, చాలా అంటే చాలా బాగుంది. సింపుల్ డిజైన్ కదా, మీరు కూడా ట్రై చేయండి. ఓల్డ్ is gold అంటే ఇదేనేమో అనేటట్లుగా ఉందన్నమాట డిజైన్. ఆ కాంబినేషన్కి అలాగ వచ్చేసేసింది. సో మరి మీకు ఎలా కనిపించినాయో ఈ డిజైన్స్ అయితే మటుకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ then tips మటుకు యూస్ చేసుకోండి. రెండు టిప్స్ అయితే వచ్చేసేసాయి కదా, ఆ రెండు టిప్స్ అయితే మటుకు యూస్ చేసుకొని వర్క్ అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions.